ఇప్పుడు రాబోయే జనరల్ ఎలక్షన్స్ సంబంధించి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఫ్రీగా వెళ్ళి ఫ్రీ ఓటింగ్ చక్కగా ఓటేసుకుని వచ్చే పరిస్థితి రావాలి. ఎటువంటి డిస్టర్బెన్స్లు రాకుండా ఉండాలంటే కొన్ని కొన్ని స్టెప్స్ మనం పోలీసు యంత్రాంగం తరఫున తీసుకునే భాగంలో ఈరోజు రౌడీ షీటర్స్ని పిలిపించి అందరికీ కౌన్సిలింగ్ చేసి వాళ్ళ సత్ప్రవర్తన గురించి చెప్పి అన్నెసరీ ఇన్వాల్వ్మెంట్ వద్దని చెప్పడం జరిగింది. దానికి ఈ వెస్ట్ జోన్ ఏసీపీ గారు వారి పరిధిలో ఉన్న నాలుగు నాలుగు పోలీస్ స్టేషన్లో కూడా అందరినీ ఈరోజు అసెంబుల్ చేసి వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఏదైనా తప్పిదం చేస్తే కనుక చాలా కఠి చాలా కఠినంగా ఉంటాయి, తీవ్రమైన చర్యలు ఉంటాయి. ఎందుకంటే చట్టం ఏది ఎవరిని ఊరికనే వదిలిపెట్టదు. చట్టం దాని పని చేసుకుంటూనే ఉంటుంది. ఎవరు దాంట్లోకి ఎవరు బ్రేక్ చేసుకునే దానికి అవకాశం లేదు. వీళ్ళందరికీ బాగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ బ్యాడ్ ఎలిమెంట్స్కి అందరికీ కూడా చెప్పాము, మీరు ఎలక్షన్స్లో అన్నెసరీ యాక్టివిటీస్లో తలదూర్చొద్దు, బుద్ధిగా చక్కగా ఉంటే ఎవరికన్నా నలుగురికి ఉపయోగపడితే మంచి, కానీ నలుగురికి చెడ్డ చేసే పని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కుదరదు అని చెప్పడం జరిగింది. సో కౌన్సిలింగ్ అయితే పూర్తి చేసాం. వీళ్ళ మీద నిఘా బాగా పెట్టాం. టెక్నాలజీ గట్టిగా వాడుతున్నాం. టెక్నాలజీ వాడటంలో ఏది అంత ఇమ్మీడియట్గా ఎవ్వరు ప్రతి ఒక్కరి మూమెంట్ మీద బాగా టెక్నాలజీ ఉపయోగించుద్దాం. మనకు అదృష్టవశాత్తు టెక్నాలజీ బాగా ఇంప్రూవ్ అయిందండి. ఇంప్రూవ్ అయినప్పుడు ఆ టెక్నాలజీ ఎప్పుడైతే ఇంప్రూవ్ అయిందో టెక్నాలజీ ద్వారా మనం చేయలేని పని ఏం లేదు. నిమిషాలు ఈ రోజున ప్రతి ఒక్కరిది ఈవెన్ గూగుల్ కూడా ట్రాక్ చేస్తే ఎవరు ఎక్కడ ఏ మూలన ఏం చేస్తారో మొత్తం కథలన్నీ బయటకు వస్తాయి. సో అంత టెక్నాలజీ ఎక్కువైనప్పుడు కూడా ఒళ్ళు దగ్గర సరే పోలీస్ పెట్రోలింగ్, బీట్స్, సర్వైలెన్స్ ఇవన్నీ పోలీసు ఒకప్పుడు విభాగంలో మనం అంత చేసినా కానీ టెక్నాలజీ చాలా హెల్ప్ అవుతుంది. సో ఎవరన్నా పిచ్చి వేషాలు వేస్తే కనుక దొరకకుండా పోయేది లేదు, ఆ తర్వాత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. సో మీడియా ద్వారా ప్రజలందరికీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇలాంటి బ్యాడ్ ఎలిమెంట్స్ గురించి మీరు భయపడాల్సిన పని లేదు. We are in the free society and developed society, modern సొసైటీలో ఉన్నాం, సివిలైజ్డ్ సొసైటీలో ఉన్నాం, సివిల్ రైట్స్ బాగా ఇంప్రూవ్ అయిన సొసైటీలో ఉన్నాం. సో ఈ సందర్భంగా మనం అందరూ కూడా you let us franchise our vote freely and happily. And దానికి అంత కంఫర్టబిలిటీ ప్రభుత్వం నుంచి కానీ పోలీసు వ్యవస్థ నుంచి కానీ మాకు గౌరవ కమిషనర్ పోలీసు కాంతిరాణా సార్ ఆధ్వర్యంలో వారు చెప్పిన డైరెక్షన్స్ మేరకు ఈ రోజున మేము ఈ కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది.